మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
మన దేశం అన్హెల్దీగా మారింది ఎవరో ఇతర దేశస్తులు వచ్చి మనపై దాడి చేసినప్పుడు కాదు. ఆహారపు అవుట్లెట్స్, పిజ్జాలు, బర్గర్ల పేరిట ఇవాళ మన జీవితాలని కబళించాయన్నది కఠోరమైన వాస్తవం. సత్యవాణి గారు, ఈ ఆహార పదార్థాలు మీకు కనిపిస్తే ఏమనిపిస్తుంది?
ఆహార పానీయాల మీద దాడి చేస్తే చాలు, ఆ దేశం సర్వనాశనం అయిపోతుంది. బ్రిటిషర్స్ మన మీద దాడి చేసిన జైల్లో ఉన్న వాళ్ళందరూ ఖైదీలందరికీ అల్యూమినియం పాత్రలో తింటే అనారోగ్యం జరుగుతుంది.
Dr. Sharmila, మీరు బిస్కెట్లని తీవ్రంగా వ్యతిరేకిస్తూ అనేక సార్లు మాట్లాడారు.
బిస్కెట్స్ మీద నేను ఒక పెద్ద వార్ ఎప్పటి నుంచో వేజ్ చేస్తున్నాను, ట్వంటీ ఇయర్స్ నుంచి. అడ్వర్టైజింగ్ మీద స్పెండ్ చేస్తున్న whatever cost twenty twelve twenty ఫిఫ్టీన్లో six point two billion U S dollars వీళ్ళందరినీ ఫాలో అప్ చేశారు. ఇన్ఫాంట్ ఫార్ములాస్ అంటే పాల డబ్బాలు తిన్న వెంటనే అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ మీద నుంచి వాళ్ళు బయలుదేరుతున్నారు. One thing I tell you, బేబీని కన్నా ప్రతి స్త్రీకి మిల్క్ ప్రొడ్యూస్ చేసే కేపబిలిటీ ఉంటుంది. తల్లిపాలు తాగిన వాళ్ళకి మానసిక ఎనభై ఏళ్ళకి నీకు రాబోయే జబ్బులకు కూడా బీజం ఇక్కడే స్టార్ట్ అవుతుంది.
ఫ్రీజర్లో చాలా మంది పెట్టుకుంటారు ఇవి.
తిందామని పేరెంట్స్ కూడా టీంలో జాయిన్ అయిపోతున్నారు ఇప్పుడు.
The main problem is, madam చెప్పినట్టు మేము పిల్లల కోసమే చేస్తున్నాము అని అనుకుంటూ ఇద్దరు పేరెంట్స్ పది నుంచి పన్నెండు గంటలు అవుట్ సైడ్ హోమ్ వర్క్ చేస్తున్నారు. I'm totally against to that. You ask me about biscuits. Biscuits మీద నేను ఒక పెద్ద వార్ ఎప్పటి నుంచో వేజ్ చేస్తున్నాను, ట్వంటీ ఇయర్స్ నుంచి. నాకు ట్వంటీ ఇయర్ ఓల్డ్ పిల్లలు ఉన్నారు. సో వాళ్ళు స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి నేను బిస్కెట్స్ అనే దాంట్లో ఏ రకమైన న్యూట్రిషన్ లేదు. ఇప్పటికి కూడా సిక్స్ మంత్ ఓల్డ్ బేబీస్కి సిక్స్ మంత్స్ వరకు ఫుడ్ పెట్టకండి అని అంటాను. ఫుడ్ స్టార్ట్ చేసిన వెంటనే ప్రతి ప్రిస్క్రిప్షన్లోనూ రాస్తాను, ఇంట్లో తయారు చేసిన ఫుడ్. అంటే ఆరు నెలల పిల్లలకు కూడా నేను చెప్పాల్సి వస్తుంది. Can you imagine?
అదే
Did you know? అంటే మనిద్దరు చిన్నప్పుడు కూడా, మేడం చిన్నప్పుడు డెఫినెట్ గా I don't think అసలు ఆరు నెలల వాళ్ళకి బయట ఫుడ్ పెట్టాలి అనే ఒక థాట్ కూడా వచ్చేది కాదు.
ఆలోచన కూడా రాదు. పైపచ్చి అతి అతి జాగ్రత్తగా ఉండేవాళ్ళు ఆ టైంలో.
ఇప్పుడు నేను ఏంటంటే ప్రిస్క్రిప్షన్ మీద రాస్తున్నాను, only home made food. Two years వరకు అట్లీస్ట్ వాళ్ళ నోట్లో ఏం వేయకండి. అప్పటి వరకు అతి కష్టం మీద ఆపగలుగుతున్నాను.
అంటే ఇప్పుడు ఈ బేబీ ఫుడ్స్ అని వస్తాయి, బేబీ బిస్కెట్స్ అని వస్తాయి, వీటిలో కూడా ఏం లేదా?
See, the best the best thing is, ఎవరికి తెలియని విషయం, నన్ను వచ్చి అడుగుతూ ఉంటారు, ఎందుకని డయాబెటీస్ పెరిగింది, ఎందుకు క్యాన్సర్ పెరిగింది, ఎందుకు మానసిక రుగ్మతలు, ఎందుకు ఆటిజం, ఎందుకు డెవలప్మెంటల్ ఎనామలీస్,
ఆటిజం ఎక్కువైపోయింది.
ఆటిజం చాలా పెద్ద, అవును.
ఎందుకు ఇన్ఫర్టిలిటీ. పిల్లల్ని కంటే మీరు చూస్తుంటే ఇన్ఫర్టిలిటీ క్లినిక్స్ ఆల్మోస్ట్ సందుకొకటి ఉంది, వీధికి ఒకటి ఉంది. అనేక అనేక రీజన్స్ ఉన్న one of the most important things in food is the attack that is on us. Transnational food corporations, giants మన మీద అటాక్ చేసినాయి. ట్వంటీ థర్టీ ఫైవ్కి ప్రెడిక్షన్ ఏంటంటే rest of the all the developed countries where obesity is very high, అండ్ ఈ నేను చెప్పిన హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని హైగా వాళ్ళతో ఈక్వల్ అవబోతోంది సౌత్ ఈస్ట్ ఏషియా.
అంతేనా?
Yes, and can you imagine, I tell you some mind boggling numbers. Ultra processed ఫుడ్స్ని మన మీదకి ఆయుధాలుగా తీసుకొస్తున్నారు. మీరు పెట్టిన దాంట్లో మేయనీస్, సాస్, కూల్ డ్రింక్, ఈ మూడు, and French fries which are made from the packet, అంటే ప్యాకెట్లో నుంచి ఫ్రై చేస్తారు. ఈ నాలుగు కూడా ultra processed category. And ultra processed food మీద అడ్వర్టైజింగ్ మీద స్పెండ్ చేస్తున్న what ever cost, ఇది ఎప్పుడో ఇంకా ట్వంటీ ట్వెల్వ్ ట్వంటీ ఫిఫ్టీన్లో six point two billion U S dollars, and అది almost up to twenty percent of media spending across the world. Twenty percent అంటే one fifth of the media spending is on ultra processed ఫుడ్ని మార్కెట్ చేయటం. And for all the parents out there, infant formulas అంటే పాల డబ్బాలు are ultra processed food.
అది అంటే పాల డబ్బాలు
So పుట్టిన వెంటనే అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ మీద నుంచి వాళ్ళు బయలుదేరుతున్నారు.
ఎస్, అక్కడే
మరి ఏంటి ఆప్షన్ ఏంటి చెప్పండి. అంటే పాల డబ్బాలు suppose breast milk of course పాలు పడకపోయి సరిపోలేదు
Breast milk, breast milk ఇవ్వండి ఎంత వరకు ఉంటే.
ఇస్తే
See, one thing I tell you, pregnancy వచ్చి ప్రెగ్నెన్సీ అంతా గడిచి బేబీని కన్నా ప్రతి స్త్రీకి మిల్క్ ప్రొడ్యూస్ చేసే కేపబిలిటీ ఉంటుంది. ఎందుకంటే it is hormonal.
Yes అండి,
నువ్వు
అంతే కరెక్ట్
ఇష్టపట్టల్లా వీళ్ళు ఇవ్వడానికి.
నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్కి ఆడి ninety five to ninety eight పర్సెంట్కి అడిక్వేట్ మిల్క్ ఉంటుంది.
అంతే కదా,
ఆ వన్ టూ పర్సెంట్కి నువ్వు అడిషనల్గా ఇవ్వటం వేరు, అవే ఇవ్వటం వేరు.
అదే మెయిన్గా పెట్టుకోవడం. అవును,
నంబర్ వన్. నెంబర్ టూ, అసలు గట్ Microbime అక్కడే మనకి ఆల్టర్ అయిపోతుంది. వీళ్ళందరినీ ఫాలో అప్ చేశారు, కొన్ని స్టడీస్ జరిగినాయి. తల్లిపాలు తాగిన వాళ్ళకి మానసిక ఎనభై ఏళ్ళకి నీకు రాకపోయే జబ్బులకు కూడా బీజం ఇక్కడే స్టార్ట్ అవుతుంది.
తల్లిపాలు అంటే డబ్బా పాలు పట్టడం అనేది first ultra Processed food పెద్ద
Definitely no.
ఎస్,
ఘోరం నేరం అంతేమ్మా.
అండ్ సిక్స్ మంత్స్ నుంచి నా మీద అటాక్ చేస్తూ ఉంటారు పేరెంట్స్. నేను ప్రతిసారి I will hold my ground and say there is no healthy biscuit, please no biscuits.
బిస్కెట్లు వద్దంటారు. ఏం కలుపుతారండి బిస్కెట్లు?
అసలు biscuit
ఏముంది, పం పిండి, అన్నం, నెయ్యి, వెన్న ఇవే కదా ఉంటాయి.
సింపుల్ షుగర్, సింపుల్ షుగర్ అంటే మైదా, ప్రాసెస్డ్, అల్ట్రా ప్రాసెస్డ్ పౌడర్, అది షుగర్, ఆల్ ప్రిజర్వేటివ్స్, ఎడిటివ్స్, దాంట్లో ఏమీ లేదు. Whatever is being claimed, దీంట్లో రాగులు ఉన్నాయి, దీంట్లో అవి ఉన్నాయి, దీంట్లో ఇవి ఉన్నాయి, అవి మామూలుగా పండించుకున్న ఫామ్లో తినొచ్చుగా, ఎందుకు ఈ అల్ట్రా ప్రాసెస్డ్ ఫామ్లో? అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ అని నేను ఎక్కువ మాట్లాడుతున్నాను. What is ultra process? అసలు ప్రాసెసింగ్కి అగేన్స్ట్ నేను కాదు. మనం ఎవ్వరమి ప్రాసెస్ చేయకుండా ఫుడ్ తినలేం. ఏంటి వీట్, రైస్ అవన్నీ జస్ట్ ఇట్లా తెంపుకొని వచ్చి తినట్లేదు కదా మనం.
అవును అంతే కదా,
ఒక చిన్న అసలు ప్రాసెసింగ్ అంటే ఏంటంటే వాటిని ఎడిబుల్ ఫామ్లోకి మార్చుకోవటం.
అంతే కదమ్మా.
అంతేనండి.
సో నోవా క్లాసిఫికేషన్ అని ఉంది. దాంట్లో ఏంటంటే గ్రేడ్ One two three four fourth is ultra processed. మనం యూజువల్గా పండిన, అందరికీ అర్థమయ్యే భాషలో చెప్తాను, I think science is, ఈ scientific terms don't have any. ఇది
పర్లేదు, మీరు చెప్పండి ఏమేమి అడిటివ్స్ పెడతారు, దాన్ని ఏ ప్రాసెస్ నుంచి ఏ ప్రాసెస్కి.
aspartame, invert syrup, maltodextrin, monosodium glutamate. మీకు ఎవరైనా గూగుల్ చేయొచ్చు, మనం తినబోయే ఫుడ్లో ఏ క్లాస్లోకి వస్తుంది. క్లాస్ ఫోర్లోకి వచ్చిందంటే it's one of the most harmful thing, that is ultra process.
Ultra ప్రాసెస్డ్లో కామన్గా పిల్లలకి పెట్టి మనం కూడా తినే కొన్ని ఫుడ్స్ చెప్పండి.
ఇప్పుడు మీరు ఈ దీంట్లో పెట్టినవన్నీ ultra processed, అది Ultra processed, ఇది అల్ట్రా ప్రాసెస్డ్, ఆ నాలుగు అల్ట్రా ప్రాసెస్డే.
ఇది ultra processed class four. అది ఇదిగో
నేను చెప్పే బిస్కెట్స్, నూడిల్స్లో సి ప్రతి దాంట్లోనూ
ఫ్రైస్, కురుకురే.
కుర్కురే కుర్కురే అది ఎంత ప్రమాదమో కూడా చెప్పడం జరిగింది.
chips, chips,
మళ్ళీ తినడం మానేస్తున్నారా?
అవునవును,
chocolates, chocolates,
అదే
chips, Lay's,
chips, so ఇలాంటివన్నీ మీరు ఒక పని చేయొచ్చు, లేబుల్ చదవటం అలవాటు చేసుకోవాలి పేరెంట్స్.
అంటే లేబుల్ చదివినా వాళ్ళకి ఎఫెక్ట్ ఉండట్లే, ఎందుకంటే
సో అందుకే నేను నోవా ఇది ఏ క్లాస్లోకి వస్తుంది, and there is one app also, కొన్ని ఫుడ్ యాప్స్ ఉన్నాయి.
అవును
మీరు ఏం చేయొచ్చు అంటే లేబుల్ని the app download చేసుకుని లేబుల్ చూపిగానే మీకు క్లియర్ కట్గా దాంట్లో ఉన్నది ఇది అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ అవునా కాదా అని చెప్పే యాప్స్ ఉన్నాయి
అంటే ఇది బాగుంది, ఈ మెథడ్ చాలా బాగుంది. బట్ మన ఏదో ఒక పిచ్చిది పట్టుకుని ఇది మంచిదా కాదా అనుకోవడం కంటే మంచిదే పట్టుకోవచ్చు కదా అంటే నేను అంటే అసలు మంచివి ఏమిటి అండ్ why are we
అందరికీ తెలవటానికి. యా, మంచివి ఏమిటి అని అంటే ఎప్పుడైతే మనకి పండిన దగ్గర నుంచి మన నోటికి వచ్చే లోపు వీలైనంత తక్కువ ఫ్యాక్టరీలో జర్నీ చేస్తే అది మంచి ఫుడ్ సింప్లీ.
అది యా
అండ్ రెండోది, ఇంట్లో తింటే ఇది వరకు హెల్దీ ఫుడ్, కానీ ఇప్పుడు ఇంట్లో కూర్చుని అన్హెల్దీ ఫుడ్ తింటున్నారు. సో ఇంట్లో తినగానే సరిపోదు, నీకు వచ్చేది స్విగ్గీలో నుంచి, జొమాటోలో నుంచి,
అది వస్తుంటే
అంతే.
లేకపోతే ప్యాకెట్లు, ప్యాకేజ్డ్ ఫుడ్ ప్యాకెట్లో వచ్చింది అని అంటే మీరు అనుమానంతో చూడాలి.
అందులో అమ్మ అంటే ఫ్రీజర్లో చాలామంది పెట్టుకుంటారు ఇవి.
అయితే
అంటే మధ్యాహ్నం పిల్లలు మూడున్నరకి నాలుగుకి స్కూల్ నుంచి వస్తారు, వెంటనే ఏదో ట్యూషనో కోచింగో ఏదో ఉంటుంది, ఆ అరగంటలో అర్జెంటుగా వాళ్ళకి ఏదైనా పెట్టేయాలి. వాళ్ళకి పెట్టకపోతే మనకి గిల్ట్ బాగా పేరెంట్స్కి, వాళ్ళు తినకపోతే బెంగ మళ్ళీ. సో ఏదో ఒకటి చేసేయాలని చెప్పి ఫ్రీజర్లోంచి తీసి చక్కగా గబగబా వేయించి పెట్టేస్తాం
ఇంకోటి కూడా తమాషా, పిల్లలు ఎలాగ ఆర్డర్ ఇమ్మంటున్నారంటే మాకు కూడా తెచ్చేయండి రా అంటున్నారు.
fruits,
మళ్ళీ మా కోసం ఏం చేసుకుంటాం, అందరం కలిసి తిందామని పేరెంట్స్ కూడా ఆ టీంలో జాయిన్ అయిపోతున్నారు ఇప్పుడు.
పేరెంట్స్ అంట. అవును
the main problem is, madam చెప్పినట్టు మేము పిల్లల కోసమే చేస్తున్నాము అని అనుకుంటూ ఇద్దరు పేరెంట్స్ పది నుంచి పన్నెండు గంటలు అవుట్ సైడ్ హోమ్ వర్క్ చేస్తున్నారు. I'm totally against that. Why should, అసలు what are you doing?
A
పిల్లల కోసం అనే పేరు పెట్టకండి. మీ పయనం ఎటువైపు, దేనికి పరుగు, ఇది డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు
అవును,
గొప్ప మాట చెప్పారు డాక్టర్ గారు, నేను దీన్ని
అడగాల్సిన క్వశ్చన్.
నిజంగా రియల్లీ it's
పూర్తిగా అంగీకరిస్తున్నాను ఈ మాటకి.
అండ్ మేడం ఇంకోటి చెప్తాను, ఎవరైనా కానీ ఒక మనిషి out side home visible work పది గంటలు చేసిన తర్వాత, ఎనిమిది గంటలు చేసిన, ఎనిమిది పది పన్నెండు గంటలు చేశాక మనిషికి సాధ్యమా ఇంకా అంత పని మిగిలి ఉంటే ఇంట్లో చేసుకోవటానికి?
దేనికి ఈ పరుగు?
మరి అప్పుడు ఈ దగ్గర దారులు చూడకుండా ఎలా కుదురుతుంది? సరే, మరి నేను డాక్టర్ని, నేను కూడా వర్కింగ్ విమెన్నే కదా. సో నేనేం చేశాను రియల్గా, I mean I have to say that, మా జూనియర్స్కి కూడా చెప్తున్నాను, I never worked after six P M. నా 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 ఇన్కమ్, నా స్టేటస్, నాకు వచ్చిన recognition recognition few years delay అవుతుంది.
సాయంత్రం ఆరు తర్వాత పనిచేయరు.
ఇన్కమ్ ఎప్పటికీ ఫార్టీ పర్సెంట్ తక్కువ ఉంటుంది, forty to fifty percent. But I think నేను ట్రేడ్ ఆఫ్ చేసింది with having a good experience of life.
చాలా గొప్ప గొప్ప మాట చెప్పారు.
ఎందుకంటే లైక్ సి పిల్ల, there are two options ఇప్పుడు ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నాను పేరెంట్స్కి. First decide whether you want to have children or not. Children అని ఎస్ అని అనుకుంటే దీంతో వచ్చే బాధ్యతలు ఏంటి, నేను am I ready for that now, decide చేసుకోండి. Make a conscious decision. ఏ ఒక్కళ్ళు ఆ టిఫిన్ బాక్స్లో నేను స్కూల్లో యాజమాన్యం దగ్గరికి వెళ్ళి నేను పోట్లాడి మా పిల్లల స్కూల్లో రూల్ పెట్టించాను, నో ప్యాకేజ్డ్ ఫుడ్. ఎందుకంటే మా పిల్లలు వచ్చి ఇంటికి కంప్లైంట్ చేసేవారు, నువ్వు పెట్టే హెల్దీ ఫుడ్ ఎవ్వరు షేర్ చేసుకోవడానికి రెడీగా లేరు, అందరూ నైస్ ఫుడ్ తెస్తారు, మేమేమో హెల్దీ బోరింగ్ ఫుడ్ తీసుకెళ్తాము అనేవారు ఇట్లానే.
అలా ఉంది.
సో ఎలా కంపీట్ చేస్తారు? ఇప్పుడు నేను kitchen thirty percent of my income is spend in maintaining the family health. If I నేను I'm not I'm not cooking.
మరి ఇంకా దేనికి నిజంగానే పొట్టకూటి కోసమే కదా ఇదంతా.
నేను నేను ఒప్పుకుంటాను, నేను I don't cook on a daily basis, కానీ I employ someone.
మీరు చెప్పినట్టు చేసేయలేదు
ఇంగ్రీడియంట్స్ అన్నీ నా కిచెన్లోవే, నేను నేర్పించిన పద్ధతులే, అండ్ నేను సూపర్వైజ్ చేస్తాను విత్ my schedule. నేను కుక్ చేయను, నేను ఆల్మోస్ట్ నేను కుక్ చేయను.
అవునులేండి,
ఇది వరకు నేను వీకెండ్స్ కుక్ చేసి I used to try new ones. ఇప్పుడు ఆల్మోస్ట్ అది కూడా చాలా తగ్గింది. బట్ కాన్షియస్గా రూల్స్ ఉన్నాయి ఇంట్లో, వారానికి ఒక పూటకు మించి మన ఇంటికి పార్సల్స్ రాకూడదు, ఆర్ మనం బయటకు వెళ్ళకూడదు వీలైనంత వరకు. నేను అక్కడ పెడితే I have to be frank, ఆ లిమిట్ అక్కడే ఉండదు. At least five days ten meals ఇంట్లోవే. I'm able to achieve that much.
అదే అంటే మనకి పద్నాలుగు భోజనాలు మనకి వారంలో అని అనుకుంటే రో రోజుకు రెండు పూట్లని పది వరకు మీరు ఇంట్లోనే ఇంటి ఫుడ్డే తిని మేనేజ్ చేస్తున్నారు.
ఉంటే నేను నేను డెఫినెట్గా with all my occupations also at least ten meals నేను ఇంట్లోనే తింటాను.
ఇప్పుడు ఇప్పుడు మీరు బిస్కెట్లు అలాగే కామన్గా ఇది ఏముందిలే కొంచెమే కదా అనుకునే ఒక్కసారే కదా, పిల్లలు చదువుకుంటున్నారు కదా, ఎగ్జామ్స్ కూర్చుంటారు, రాత్రి రాత్రి రుబ్బుతారు, రుబ్బేటప్పుడు పక్కన ఒక టీయో లేకపోతే హాట్ చాక్లెటో ఇంకోటి పెట్టుకుని బ్రౌన్ కలర్ డార్క్ బ్రౌన్లో వచ్చే
సి ప్రతిదానికి యా నేను ఇంకొక
అంతే.
బిస్కెట్లు అయితే ఇంకా మరీ చెప్పక్కర్లేదు, ప్యాకెట్ ప్యాకెట్ లాగిచ్చేస్తారు. అంటే ఆపు ఆపుకోలేరు అలాంటి చేస్తారండి దానిలో.
యా యా సో వాటిల్లో ఏం యాడ్ చేస్తారు అని అంటే నేను చెప్పే వాటిలో మనకి ఈ పంట పండినప్పుడు లేదా మీట్ తినే వాళ్ళకి యానిమల్ డైరెక్ట్గా fresh meat, fresh chicken, fresh things versus ప్యాకేజ్లో ఉన్నవి. నాన్ వెజిటేరియన్ ఫుడ్కి ఈ డిఫరెన్స్ ఉంది.
అవును,
వెజిటేరియన్ ఫుడ్కి పండించిన ప్రక్రియ నుంచి ఎంత దూరం వెళ్ళిపోతుంది, దాన్ని ఎంత టీజ్ చేసేస్తున్నారు, ఎంత మార్చేస్తున్నారు. ఈ కేటగిరీ ఫోర్ అల్ట్రా ప్రాసెసింగ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి అంటే ఎలా కనుక్కోవాలి? ప్యాకెట్లో వచ్చే ఫుడ్స్లో నేను చెప్పిన నోవా ఫోర్ కేటగిరీ ఐటమ్స్ ఏమన్నా ఉంటే దాన్ని వీలైనంత పక్కకు తోయండి.
రైట్.
సరే, నేను చెప్పేవన్నీ ప్రాక్టికల్గా పాసిబులా? ఇప్పుడు నేనంటే చిన్నప్పటి నుంచి అలవాటు చేశాను. సో my kids, yeah నేను డాక్టర్, ఉంటుంది ఉంటుంది డెఫినెట్.
మీరు డాక్టర్ కూడా కదా, సో మీకు న్యాచురల్ బెంట్ ఆఫ్ mind ఉంటుంది. మనం ఇరు పది ప్రతి పది నిమిషాలకి లేబుల్స్ చూసుకుంటూ కూర్చున్నాం అనుకోండి, అసలు తినడమే దుర్భరం అయిపోతుంది ఒక చాలా మందికి.
కష్టం కష్టం. సో వీలైనంత వరకు కేటగిరీ వన్ అండ్ టూ ఏంటంటే మనం యూజ్ చేసే, ఇంకొకటి కామన్గా నన్ను అడుగుతూ ఉంటారు, ఇది మీరు సీరియల్స్ తినమంటారు కదా, బ్రేక్ఫాస్ట్ సీరియలే కదా నేను ఇస్తున్నాను నా పిల్లలకి. ఇప్పుడు వర్కింగ్ పీపుల్కి
Fortified with twenty three amino acids, మీరు మర్చిపోతున్నారు అది.
యా సో వీటిల్లో ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? ఓకే, ప్యాకేజ్ ఫుడ్ తీసుకుంటున్నారు, అట్లీస్ట్ యాడెడ్ షుగర్ అనేది ఒకటి ఉంటుంది చిన్నది లేబుల్ మీద. ఈ యాడెడ్ షుగర్, షుగర్ కంటెంట్ తక్కువ వేస్తారు, కింద యాడెడ్ షుగర్ అని ఉంటుంది. ఫ్యాట్ కంటెంట్ విపరీతంగా ఉంటుంది, ప్రోటీన్ కంటెంట్ మీకు పర్సంటేజ్ ఆఫ్ డైలీ రిక్వైర్మెంట్లో ఇస్తారు గుడ్ లేబుల్స్లో. ఇన్ఫాక్ట్ యూకేలో ఏం స్టార్ట్ చేశారంటే ఫ్రంట్ ఆఫ్ ప్యాకెట్ అంటారు, బ్యాక్ కాదు, front of packet labelling start చేయమంటున్నారు. ఇది గవర్నమెంట్కి విన్నపం. అండ్ దాని మీద కలర్ కోడింగ్ ఉంటుంది. గ్రీన్ ఉంటే మనకి మంచిది, బ్రౌన్ is bad, ఇంకొక I mean lighter shade of brown, white ఇట్లా ఉంటాయి అన్నమాట. సో కలర్ చూడగానే మన చెయ్యి కొంచెం వెనక్కి వెళ్ళేటట్టుగా ఈజీగా చేయటం మొదలు పెట్టారు అక్కడ ప్యాకేజింగ్. సో ఇలా అనమాట. ఇలాంటి కొన్ని పాలసీ డెసిషన్స్. బట్ పేరెంట్స్ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ రెడీగా ఈజీగా ప్యాకెట్లోంచి తీసి హీట్ చేసేవి, ready to eat or ready to heat.
ఈ రెండు ready to eat, ready to heat, ఈ రెండు కొలమానాలు చూసుకోవాలి. సత్యవాణి గారు, అంటే ఇప్పుడు ఇళ్లల్లో జరిగే ఈ ప్రక్రియ అంటే క్రమక్రమంగా మెల్లిగా చే ఏదో చిన్నప్పుడు చారు అన్నం పెట్టేవాళ్ళు, ఏదైనా బాగాలేకపోతే పిల్లలకి, లేదు మామూలుగా అరుగుదల కావాలంటే.
స్టార్టింగ్లోనే మనకి షోడశ సంస్కారాల్లో అన్నప్రాసన అనేది ఒక సంస్కారం.
అవును
అప్పటి వరకు ద్రవ పదార్థం తీసుకుంటున్నాడు, పాలు శిశువు.
అవును అవును
ఆరో నెల రాగానే ఘన పదార్థాన్ని మనం పరిచయం చేసి అన్నప్రాసనతో ప్రారంభమవుతుంది. అప్పుడు ఏం చేసేవారు, నిదానంగా బాగా మెతిపేసేసి చారు పెట్టి కొంచెం నెయ్యి వేసి గోరు ముద్దలు తినిపించినప్పుడు ఎంత ఆరోగ్యంగా ఉన్నారు వాళ్ళు.
అవును,
రెండోది, తప్పకుండా వాళ్ళకి నెలకు ఒకసారి ఇప్పుడు కనీసం ఆముదం తాగించడం. ఆముదం ఇవ్వద్దని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారని మానేశారు.
రైట్.
కనీసం నెలకొక్కసారైనా లోపల మనకు తెలియకుండానే ఓమ్స్ రకరకాల పదార్థాల ద్వారా లోపలికి నులి అవన్నీ ఉన్నాయి.
Deworming కొన్ని నెలలకు ఒకసారి.
అసలు ఆ ప్రక్రియ ఎవరైనా అవలంబిస్తున్నారా ఇప్పుడు? ఆముదం తాగించటం వల్ల శరీర కోశాలు ఏ విధంగా చక్కగా పెరుగుతాయనే దానికి మనకు ఆయుర్వేదం చెప్తోంది. పెరిగిన మాలాంటి వాళ్ళం అందరం కూడా ఉదాహరణగా నిలబడి ఉన్నాం. ఆనాటి స్ఫురద్రూపులు అంటారు చూడండి, అప్పటి మనుషుల్లాగా ఇప్పుడు ఉన్నారా?
అవును,
ఎందుకని పిల్లలకి డాక్టర్ గారు చెప్పిన ఆటిజం వస్తుంది. ఇప్పుడు పసిపిల్లలు పది తొమ్మిది సంవత్సరాలకి ఎందుకని మెచ్యూర్ అయిపోతున్నారు ఆడపిల్లలు?
అమ్మో అదైతే భయంకరం. అర్లీ
తొమ్మిది పది సంవత్సరాల లోపలికి కళ్ళజోళ్ళు ఎందుకు వచ్చేస్తున్నాయి?
అవును.
ఎన్ని ఎన్ని ప్రమాదాలు జరుగు మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ రకరకాల చేంజెస్ శరీరాల్లో వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అనేటువంటిది కేవలం ఆహార పద్ధతుల వల్లనే. అందుకని మనం ఉగాది పచ్చడి ఆరు రుచులతో తిన్నట్టుగా షడ్రసోపేతమైన భోజనం అనేది ఒకటి ఉన్నది మనకి. భోజనాల్లో వడ్డించేటప్పుడు కూడా పూర్వపు రోజుల్లో తప్పకుండా మధ్యలో చారుకు ముందు పాయసం వడ్డించేవారు.
అన్ని రుచులు అవసరం శరీరానికి.
ఈ పులుపుకి తర్వాత పాయసం, తర్వాత మళ్ళీ పెరుగు దాని మీద వేసేస్తే పెరుగు వలన వచ్చేది మీకు అందరికీ డాక్టర్ గారు తెలిసిందే, మనకు కావలసినట్టు
ప్రోబయోటిక్స్.
ప్రోబయోటిక్.
ప్రోబయోటిక్. ఇవన్నీ ఆహారాన్ని ఒక డిజైన్ చేసి మన